పరమ తండ్రి నీకు స్తోత్రములు, పరమ తండ్రి నీకు స్తోత్రములు, పరమ తండ్రి నీకు స్తోత్రములు. అందరికీ నెలపొడుపు అండ్ సబ్బాత్ షలోమ్. పరమ తండ్రి సన్నిధిలో అయిన జీవపు మాటల చేత మనం తృప్తిపరచబడదాం. సో పరిశుద్ధ గ్రంథంలో నుంచి యెషయా గ్రంథము 43వ అధ్యాయములో 7వ వచనము చదువుకున్న తర్వాత మన మధ్యలో ఉన్న సహోదరి మరియా సిస్టర్ ప్రార్థన చేస్తుంది. తర్వాత మనం ముందుకు వెళదాం. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 7వ వచనము. నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని నా నామము పెట్టబడిన వారందరినీ తెప్పించుము. చాలా చాలా ప్రార్థన చేసుకుందాం. మైక్ మరియా సిస్టర్కి ఇవ్వాలనుకుంటున్నాను. వాక్యం చదివేవారు కూడా this mic దగ్గర పెట్టుకోండి, ఎందుకంటే ఆన్లైన్లో వినబడాలి, యూట్యూబ్లో వినబడాలి. మైక్ లేకుంటే వినబడదు. అదే మా ఉద్దేశం అంతే.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి యాషువా మెస్సియానికి స్తోత్రం తండ్రి. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న తండ్రి యావే నాయన స్తోత్రం, స్తోత్రం. ఆలెఫ్తా ఉన్న తండ్రి నాయన మీకు వందనాలు తండ్రి నాయన స్తోత్రం నాయన. గత సబాత్ నుంచి ఈ సబాత్ వరకు మమ్మల్ని కాపాడి కాచినందుకు వందనాలు తండ్రి నాయన. అవును తండ్రి, విశ్వాసం గల జీవితం ఉండి తండ్రి నాయన, నాయన మీ నామం స్తుతిస్తూ తండ్రి నాయన, మీ నామం స్మరిస్తూ తండ్రి మా బ్రతుకు దినములంతా తండ్రి నాయన మీ యందు తండ్రి నాయన ఉండేలాగిన దయచేయం తండ్రి నాయన. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. మమ్మల్ని అందరినీ ఇక్కడ రప్పించినందుకు వందనాలు తండ్రి నాయన. స్తోత్రం, స్తోత్రం తండ్రి నాయన. ఖాళీ పాత్రలుగా వచ్చినాం తండ్రి, మీ వాక్యంతో తండ్రి నాయన మమ్మల్ని నింపుము తండ్రి నాయన. మీ వాక్యం చెప్పేటప్పుడు తండ్రి నాయన బ్రదర్ని దీవించి ఆశీర్వదించి తండ్రి నాయన మీ ఆత్మ ద్వారా మాతో మాట్లాడే దయచేయం తండ్రి నాయన. స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడా మీకు స్తోత్రం తండ్రి. మా హృదయాలు తండ్రి నాయన నాయన తృప్తిపరచుము తండ్రి నాయన. మీకు స్తోత్రం తండ్రి నాయన. స్తోత్రం. ఒక్కొక్కరు ఏ కోరికలో వచ్చినారో తండ్రి నాయన వాళ్ళు నెరవేర్చలాగిన దయచేయం తండ్రి. ఈ చిన్న ప్రార్థన త్వరలో రానైనా నజరేయుడైన యాషువా మెస్సీయ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్. Thank you sister.
మనం చదువుకున్న లేఖన భాగంలో యెషయా గ్రంథం 43వ అధ్యాయము 7వ వచనంలో, నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నా నామం పెట్టబడిన వారందరినీ తెప్పించుము. నా మహిమ నిమిత్తము. ఇక్కడ పరమ తండ్రి మాట్లాడుతూ వస్తుంటున్నాడు. ఆయన మహిమ, ఎలోహిం మహిమ నిమిత్తము ఆయన ఏ కార్యము చేసినా, ఏ పని జరిగించినా, మన జీవితాల్లో ఏది అనుమతించినా, ఏది చేసినా ఆయన నామానికి ఆయన మహిమ తెచ్చుకోవడానికి కొరకు అని మనం గ్రహించాలి. అది ఆయన ఉద్దేశము. ఆయన ఆలోచన కూడా ఏంటంటే, నా నామ మహిమ నిమిత్తము నేను ఈ విధంగా చేస్తున్నాను, నా మహిమ నిమిత్తము, నా మహిమ కొరకు అని ఆయన అంటుంటాడు. కాబట్టి మన జీవితాలలో కూడా మన ద్వారా ఆయన నామం మహిమపరచబడుతుందా? నేను ఆయన నామానికి మహిమకరమైన జీవితము జీవిస్తున్నానా? నా క్రియల ద్వారా కానీ, నా చూపు ద్వారా కానీ, నా మాట ద్వారా కానీ, నా నడవడిక ద్వారా కానీ, నేను ఈ భూమి మీద బ్రతికి ఉండడము ద్వారా ఆయన నామము మహిమపరచబడుతుందా నా ద్వారా? ఆయన మహిమను అందుకుంటున్నాడా నా ద్వారా అని విధానంలో మనం ఉండాలని పరమతండ్రి దినమున తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ వస్తుంటున్నాడు. ఆయన భూమి మీద మనల్ని ఇంకా సజీవులకులో ఉంచుతుంది కూడా, ఇంకా మనల్ని ఆయన నడిపిస్తుంది, ప్రేమిస్తుంది, మనల్ని బలపరుస్తుంది, పోషిస్తుంది, సంరక్షిస్తుంది. ఆయన నామానికి మహిమ తెచ్చుకోవడానికి మాత్రమే సుమా, మన ఘనత కోసము కాదు, మన కోసము కాదు. కాబట్టి అందుకే ఆయన మహిమ కొరకు మనం ఏ విధంగా జీవించాలో, మన ద్వారా ఏ విధంగా ఆయన నామం మహిమపరచబడాలో పరమతండ్రి లేఖనాల్లో స్పష్టంగా రాయించి పెడుతూ వచ్చాడు. అందుకే పరమతండ్రి యొక్క మహిమను ఒక్కసారి మనము చూడాలి అంటే, ఆయన మహిమను గురించి మనకు గ్రహింపు కలగాలి అంటే, మనం ఎక్కడికో వెళ్ళి ఏదో మనం చదువుకోవాల్సిన, ధ్యానించుకోవాల్సిన, ఎక్కడో వెళ్ళి నేర్చుకోవాల్సిన అవసరం లేదు. ప్రకృతికి వెళితే ప్రకృతి తెలియపరుస్తుంది ఆయన మహిమను, సృష్టి తెలియపరుస్తుంది ఆయన మహిమను. 19వ కీర్తన మొదటి వచనంలో కనబడుతూ వస్తుంటున్న మాట, 19వ కీర్తన మొదటి వచనం ఒకసారి చదవండి ఒక్కసారి.
ఆకాశములు ఎలోహిం మహిమను వివరించుచున్నవి,
ఆకాశములు ఎలోహిం మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నవి.
అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుచుచున్నది.
ఆకాశములు ఆయన మహిమను ఏం చేస్తున్నాయట? అవి ప్రచురపరుస్తున్నవి, అవి తెలియపరుస్తున్నవి, ఆయన మహిమను వివరిస్తున్నది. ఆకాశము దగ్గర మన తల ఎత్తి ఒకసారి ఆకాశం వైపు చూస్తే చాలు. ఎక్కడికో విశ్వవిద్యాలయాలకు, యూనివర్సిటీస్కి, లేకుంటే ఎక్కడెక్కడికో ల్యాబ్లకు, టెస్టులకు, వాటి వీటికి, లేకుంటే ఎక్కడికో జ్ఞానం ఉందని ఎక్కడెక్కడికో ఏదో మనం తెలుసుకొని ఆయనను మనం మహిమపరచాలనుకుంటే పొరపాటు. ఆయన యొక్క సృష్టి కార్యము దగ్గరికి వెళితే ఆయన సృష్టే, ఆయన చేతి పనులే ఆయన యొక్క మహిమను వివరిస్తూ వస్తుంటాయి. కాబట్టి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆయన మహిమను గురించి తెలుసుకోవడానికి ఏ విధమైన రుసుము చెల్లించాల్సిన అవసరము లేదు, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏ కష్టపడాల్సిన అవసరం లేదు. రాత్రికాల సమయంలో మనం ఉన్న చోట నుంచి తల ఎత్తి ఆకాశం వైపు చూస్తే ఆకాశము ఆయన యొక్క మహిమను తెలియపరుస్తుంది. ఆ నక్షత్రములు ఆ యొక్క వాటి యొక్క ప్రభావం, వాటి యొక్క వెలుగు ఏ విధంగా వెలుగుతూ వస్తున్నాయి. పగలు సూర్యుడు ఏ విధంగా తన యొక్క పనిని జరిగించుకుంటూ వెళుతూ వస్తుంటుంది. చంద్రుడు ఏ విధంగా తన యొక్క ప్రకాశమును ప్రకాశిస్తూ వస్తుంటుంది. ఇవన్నీ కూడా ఆయన అనుమతితోనే, ఆయన కార్యములే అని మనం గుర్తెరిగితే ఆయన మహిమను మనం తెలుసుకుంటాం. అంతరిక్షము కాబట్టి అంతరిక్షములో ఆ యొక్క ఖగోళ శాస్త్రము, ఆ ఖగోళము, ఆ యొక్క గ్రహాలు, ఉపగ్రహాలు, నక్షత్రములు, వాటి మహిమను గురించి. ఎందుకంటే నక్షత్రానికి ఉన్న మహిమ వేరు, వాటి యొక్క వెలుగు వేరు, వాటి ప్రకాశం వేరు. అలాంటి వాటిని సృజించిన సృష్టికర్త యొక్క మహిమ ఇంకా ఎంత గొప్పదిగా ఉంటుంది. వాటి యొక్క పని, వాటి క్రమము, వాటి యొక్క నడవడిక ఏమైనా స్థానం తప్పుతున్నవా, క్రమము తప్పుతున్నవా, ఏమైనా వాటి యొక్క చలనము మారిందా? ఒక్కటి క్రమము తప్పినా, ఒక్కటి వాటి స్థానము తప్పినా, ఒక్కటి వాటి యొక్క చలనములో నుంచి కొంచెం పక్కకు తప్పితే భూమి ఉంటుందా? భూమి మీద మనము నిలబడతామా? వాటి యొక్క స్థానాన్ని వాటికి తెలియపరిచి తండ్రి వాటిని అక్కడ నియమించి ఈ పని నువ్వు జరిగించు అని, ఇది నీ పని అని వాటికి తెలియపరిచాడు. ఆ పని ప్రకారం అది జరిగించుకుంటూ వెళుతూ వస్తుంటుంది. ఆ విధంగా ఆ యొక్క అంతరిక్షములో ఉన్న ఆ యొక్క నక్షత్రములు, గ్రహాలు, ఉపగ్రహాలు అవన్నీ కూడా వాటి యొక్క స్థాన ప్రకారముగా అవి నిలబడి పరమతండ్రి మాటకు లోబడి అవి పని జరిగించుకుంటూ వస్తుంటున్నాయి. అవి ఆయన యొక్క చేతి పనిని తెలియపరుస్తూ వస్తుంటుంది. దాని ద్వారా ఆయన మహిమను మనం తెలుసుకోవచ్చు. కాబట్టి అందుకే భక్తుడి మాట రాస్తూ వస్తుంటున్నాడు. రెండవ వచనం ఇంకా చదివితే, పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది. వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరము వినబడదు. కాబట్టి ఆయన మహిమను గురించిన మాటలు ఇవి. ఆయన చేతి పనులు ఏ విధంగా వెళుతున్నాయి, అవి ఏమన్నా నేర్పిస్తాయా మనం? అది మాట్లాడుతుందా? అది ఆ యొక్క సృష్టిలో ఉన్న ఏక ఆయన చేతి పని దగ్గరికి వెళ్ళినా వాటికి మాటలు లేవు. కానీ ఆయన మహిమను ఏం చేస్తున్నాయి? అవి ప్రచురపరుస్తూ వస్తుంటున్నాయి. ఆయన మహిమను తెలియపరుస్తూ వస్తుంటున్నాయి. అందుకే అంటూ వస్తున్నాడు, రాత్రికి రాత్రి జ్ఞానము తెలియపరచుకున్నది. రాత్రికాల సమయంలో ఆకాశం వైపు ఎత్తి చూచి, తలెత్తి చూచి కొద్ది నిమిషాలు ఆలోచించండి. వాటి యొక్క క్రమము, వాటి యొక్క పద్ధతి ఏ విధంగా వాటిని వెళుతున్నాయో, వాటిని కలగజేసిన తండ్రి నిన్ను నన్ను కూడా కలగజేసి మనకి కూడా పరమ తండ్రి మహిమనిచ్చాడు. వాటికి ఏ విధంగా మహిమనిచ్చాడో మనకు కూడా మహిమనిచ్చాడు. కానీ మనం ఏం చేసుకున్నాం? ఆ మహిమను కోల్పోయాము. అందుకే 8వ కీర్తనలో భక్తుడు ఈ మాట రాసి వస్తుంటున్నాడు. 8వ కీర్తన మొదటి వచనం చదివిన తర్వాత 3-4 వచనాలు. యెహోవా మా ఎలోహిం, ఆకాశంలో నీ మహిమను కనపరచువాడా, భూమి అంతటా నీ నామం ఎంత ప్రభావం కలది. నీ చేతి పని అయిన నీ ఆకాశములను, నీవు కలగజేసిన చంద్ర నక్షత్రం నేను చూడగా, నువ్వు మనుషుని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడు ఏ పాటి వాడు, నువ్వు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏ పాటి వాడు. ఎలోహిం కంటే వాడిని కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు, మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు. ఆకాశంలో ఆయన మహిమను కనపరుస్తున్నాడు. కనబడుతున్న ఆ మహిమ ఎదుట సూర్యచంద్రముల యొక్క మహిమ ఎదుట, వాటి యొక్క వెలుగు ఎదుట మనుషుణ్ణి అయ్యా నువ్వు జ్ఞాపకం చేసుకుంటూ వస్తుంటున్నావే, మాటి మాటికి మాటి మాటికి మనుషుని నీవు ప్రేమిస్తున్నావే, ఈ మనుషుని నువ్వు దర్శిస్తున్నావే, మనుషుని గురించి నువ్వు తాపత్రయపడుతున్నావే, వాడు ఏ పాటి వాడయ్యా, వాడు ఎంతటి వాడు? ఆకాశము నీ మాటకు లోబడుతుంది, సృష్టి నీ మాటకు లోబడుతుంది, సూర్యచంద్ర నక్షత్రములు నీ మాటకు లోబడుతున్నవి. అవి ఎంతో గొప్ప వెలుగులో ఉన్నప్పటికీ, మహిమలో ఉన్నప్పటికీ కూడా అవి కూడా నీకు నమస్కారం చేయుచున్నవి, నీకు లోబడుతున్నవి, నీకు విధేయతలు చూపిస్తున్నవి. కానీ మానవుడు నీకు లోబడకపోయినప్పటికీ, నీకు విధేయుడు కాకపోయినప్పటికీ మానవుని ఎందుకు ప్రేమిస్తున్నావయ్యా? మానవుని కొరకు ఎందుకు నీకు ఈ విధమైన ఆ యొక్క ఆశ, ఇంకా అతను నా దగ్గరికి వస్తాడా అని. కాబట్టి అందుకే అంటున్నాడు, నువ్వు నరపుత్రుని దర్శించడానికి వాడు ఏ పాటివాడు, వాడు ఏ పాటివాడు, మానవుడు ఏ పాటివాడు? సూర్యుని ముందు, చంద్రుని ముందు, నక్షత్రముల ముందు నిలబడితే ఈ మానవుడు ఉంటాడా? ఎంత జీవి మానవుడు, ఎంత ప్రాణము. కానీ ఈ మానవునికి ఇచ్చిన గొప్ప మహిమ ఆ సృష్టి యావత్తును తీసుకొచ్చి మానవుని యొక్క పాదముల కింద ఉంచాడట. పరమ తండ్రి నీకు స్తోత్రం. ఎందుకంటే 8వ వచనంలో అంటున్నాడు, వాని పాదముల కింద నీవు ఉంచి ఉన్నావు. మానవుని యొక్క పాదముల కింద సృష్టి యావత్తును ఉంచాడు పరమ తండ్రి. నీ చేతి పనుల మీద వారికి అధికారం ఇచ్చి గొర్రెలన్నింటినీ, ఎడ్లన్నింటినీ, అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను, సముద్ర మార్గంలో సంచరించు వాటన్నిటినీ వాని పాదముల కింద, మానవుని యొక్క పాదముల కింద ఉంచుతూ వచ్చాడు. ఆ మహిమగల తండ్రి ఆయన సృష్టి కార్యములు మనుషుని యొక్క ఆలోచనకు అందని విధానములో, మనుషుని యొక్క హృదయానికి గోచరము కాని విధానములో ఆయన సృష్టిని నడిపిస్తూ వస్తుంటున్నాడు. ఆ సృష్టియే మానవుని యొక్క పాదముల కింద ఉంచాడు. కానీ మానవుడు ఆ మహిమనంతా, ఆ అధికారమంతా కోల్పోయి తన యొక్క స్థితిని ఎంత దౌర్భాగ్యమైన స్థితికి కొని తెచ్చుకున్నాడంటే, కాబట్టి ఆయన గురించిన మాటలు, మనుషుని గురించిన మాటలు, అవును ఏ భేదములు లేదు, అందరూ పాపం అనుగ్రహం చేసి ఎలోహిం అనుగ్రహించు మహిమను కోల్పోతూ వస్తుంటున్నారు. ఏ భేదము లేదు, ఎక్కడ ఏ ప్రాంతమైనా, ఏక జాతి అయినా, ఏ ప్రజలైనా ఆయన యొక్క మహిమను కోల్పోయారు. ఏ భేదము లేదు, అందరూ కూడా పాపము చేసి ఆ పాపములో పడి ఉండి ఆ పాపము యొక్క మత్తులో తూలుతూ ఎలోహిం యొక్క మహిమను కోల్పోతూ వచ్చారు. ఆ కోల్పోయిన మహిమను తిరిగి మానవునికి ఇవ్వడానికి కొరకు, మానవుని కొరకు ఒక మహిమను సిద్ధపరిచాడు తండ్రి. మానవుని కొరకు ఒక మహిమను సిద్ధపరిచాడు. ఆ మహిమను మానవుడు పొందుకోవాలి అంటే ఈ లోకంలో ఎలోహింను మహిమపరిచే విధానంలో ఆ మానవుడు ఉండాలి. మానవుని కొరకు మహిమను సిద్ధపరిచిన ఆ పరమ తండ్రి అది ఎప్పుడూ కలగజేస్తూ వచ్చాడు. ఆ మహిమను మానవుని కొరకు ఒక మహిమను సిద్ధపరిచాడు. మహిమా కిరీటము మళ్ళీ ఒకటి సిద్ధపరిచాడు. ఈ మహిమను మళ్ళీ తిరిగి మానవునికి ఇవ్వడానికి కొరకు పరమతండ్రి ఎదురు చూస్తున్నాడు. ఆ మహిమను గురించి అపోస్తలుడైన పౌలు చాలా గొప్పగా వర్ణిస్తాడు. కొరింథీ రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో, రెండవ అధ్యాయంలో, మొదటి కొరింథీ రెండవ అధ్యాయంలో పరమతండ్రి ఒక మాట రాస్తూ వస్తుంటాడు అపోస్తలుడైన సౌలు ద్వారా. ఇది అపోస్తలుడైన సౌలు యొక్క జ్ఞానానికి మించిన మాటలు. రెండవ అధ్యాయము 7-8 వచనాల్లో ఒక పరమతండ్రి ఒక మాట రాస్తూ వస్తుంటున్నాడు. ఎలోహిం జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుచున్నాము, ఈ జ్ఞానము మరుగైండెను జగతుత్పత్తికి ముందుగానే దీనిని ఎలోహిం మన మహిమ నిమిత్తము నియమించెను. అది లోకాధికారంలో ఎవనికినీ తెలియదు. అది వారికి తెలిసి ఉండిన యెడల మహిమాస్వరూపియగు ఎలోహింను మ్రాను వేయకపోయుందురు. మన మహిమ నిమిత్తము పరమ తండ్రి ఈ లోకములో జ్ఞానమును సిద్ధపరిచాడు. మన మహిమ నిమిత్తము. ఆ మహిమ ఎప్పుడు పరమతండ్రి సిద్ధపరిచాడంటే జగతుత్పత్తికి ముందుగానే ఆ పరమతండ్రి మన కొరకు మహిమను సిద్ధపరిచాడు. ఆ మహిమను గురించిన జ్ఞానము పొందుకోవడానికి కొరకు పరమతండ్రి ఈ లోకానికి ఆయన వచ్చాడు సుమా. కాబట్టి ఆ మహిమను గురించిన జ్ఞానం మనం పొందుకోవాలి అంటే మనం ఏ విధంగా ఉంటే ఆయన నామం మహిమపరచబడుతుంది, మనం ఏ విధంగా ఉంటే ఆయన నామం ఘనపరచబడుతుంది అనేది పరిశుద్ధ గ్రంథములో పరమ తండ్రి రాయించి పెడుతూ వచ్చాడు. అది మన పితరుని ఇజ్రాయేలు కాలంలో నుంచి పరమ తండ్రి వారికి నేర్పుతూ వస్తుంటున్నాడు. ఇదిగో నేను నాకు మహిమను మీకు చూపించేదను, మీ మధ్యలో నా మహిమను ఉంచేదను, మీ మధ్యలో నేను నా మహిమను కనపరిచేదను.
కానీ వారు ఆ మహిమను చూసి కూడా, ఆ మహిమను తెలుసుకొని కూడా వారు తగిన జీవితము జీవించలేకపోతూ వచ్చారు. ఏ విధంగా వారు నశించిపోతూ వచ్చారు, ఏ విధంగా వారు వారి జీవితాల్లో ఆయన మహిమను పొందుకోలేకపోతూ వచ్చారు. సరే చూసుకుందాం. నిర్గమకాండంలో 16వ అధ్యాయంలో కొన్ని లేఖనాలు మనం చూసుకుంటే, నిర్గమకాండము 16వ అధ్యాయంలో ఒక శ్రేష్టమైన మాట మీకు చూపించి నేను త్వరగా ముగిస్తాను. 7వ వచనము,
యెహోవా మీద మీరు సనిగిన సనుగులను ఆయన వినుచున్నాడు.
యెహోవా మీద మీరు సనిగిన సనుగులను ఆయన వినుచున్నాడు.
ఉదయమున మీరు యెహోవా మహిమను చూచెదరు.
ఉదయమున యెహోవా మీరు యెహోవా మహిమను చూచెదరు.
మేము ఏపాటి వారము, మా మీద సనుగునేలా అనిరి.
మేము ఏ పాటి వారము, మా మీద సనగనేలా అనిరి.
మరియు మోషే
చాలమ్మా. అక్కడ సీను అరణ్యమునకు వచ్చినప్పుడు మాకు ఆహారము లేదు, మేము ఏమి తినాలి, ఏమి తిని మేము బ్రతకాలి అని వారు మోషే అహరోనుల మీద తిరుగుబాటు చేస్తూ వచ్చినప్పుడు మోషే అహరోనులు ఎలోహిమైన యెహోవా సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేస్తూ వచ్చారు. అప్పుడు యెహోవా ఆయన యొక్క మహిమను కనపరచడానికి, ఆయన మహిమను చూపించడానికి, ఆయన మహిమ కార్యములను మరొక్కసారి వారికి తెలియపరచుకోవడానికి కొరకు ఆయన ఏం చేస్తూ వస్తుంటున్నాడంటే, ఆయన వారి మీద మన్నాను కురిపిస్తూ వచ్చాడు. మన్నా, ఇక రాయబడిన ఈ అధ్యాయంలో అంతా కూడా మన్నా, మన్నా యొక్క సాదృశ్యం మనకు తెలుసు. ఏ దినంలో కూర్చుకోవాల్సిన దినం కూర్చుకోవాల్సిందే ఆరో దినముల వరకు. ఆరో దినమున మాత్రము 2 దినముల వరకు, 2 దినములు 22వ వచనం ఒకసారి చదువుకుందాం.
ఆరవ దినమున వారు ఒక్కొక్కనికి రెండేసి
ఆరవ దినమున వారొక్కొక్కనికి రెండేసి
ఓ మెరల చొప్పున రెండంతలు ఆహారము కూర్చుకొని సమాజము యొక్క అధికారులందరూ వచ్చి అది మోషేకు తెలిపిరి.
ఓమొరుల చొప్పున రెండంతల ఆహారము కూర్చుకొనినప్పుడు సమాజం యొక్క అధికారులందరూ వచ్చి అది మోషేకు తెలిపిరి.
అందుకు అతడు, యాహ్వా చెప్పిన మాట ఇది, రేపు విశ్రాంతి దినము, అది యాహ్వాకు పరిశుద్ధమైన విశ్రాంతి దినము.
అందుకతడు, యెహోవా చెప్పిన మాట ఇది, రేపు విశ్రాంతి దినము, అది యెహోవాకు అది పరిశుద్ధమైన విశ్రాంతి దినము, మీరు కాల్చుకొనవలసినది కాల్చుకొనుడి, మీరు వండుకోవలసినది వండుకొనుడి,
మీరు కాల్చుకొనవలసినది కాల్చుకొనిడి, మీరు వండుకొనవలసినది వండుకొనిడి. ఉదయము వరకు మిగిలినదంతయు
ఉదయము వరకు మిగిలినదంతయు మీ కొరకు ఉంచుకొనుడని వారితో చెప్పెను.
మీ కొరకు ఉంచుకొనకుడని వారితో చెప్పెను.
చాలండి. ఉదయము వరకు మీరు ఉంచుకొనండి ఆహారమును. ఏదైతే సిద్ధపరచుకుంటున్నారో, ఏదైతే కాల్చుకుంటున్నారో, ఆరో దినమున రెండంతలు ఏదైతే మీరు పోగు చేసుకుంటున్నారో అది ఏడవ దినం ఉదయకాలం వరకు మీరు ఉంచుకోండి, దాన్ని మీరు తినండి.
అది మీకు కంపు కొట్టదు, పురుగు పట్టదు, అది ఏ విధమైన చెడిపోదు మీకు. అదేంటి? ఏ దినములు కాదు కూర్చుకోమన్న ఆహారము ఒక దినము మిగిలించుకుంటే కొందరు అధిక జ్ఞానముతో ఈ దినం మేము కూర్చుకున్నాం, మళ్ళీ రేపు ఏం పోతాములే, ఈ దినమునే రెండో దినంలో కూర్చుకున్నామని మొదటి దినమున, రెండో దినమున, మూడో దినమున, 5, 6 దినముల వరకు 2 దినాలు కూర్చుకుంటే ఉదయం వరకు మిగులుతుంది, కంపు కొడుతుంది, వాసన పడుతుంది, అది చెడిపోతుంది. అదే ఆహారము ఆరో దినమున రెండో దినమున కూర్చుకుంటే ఏడో దినమున ఎందుకు కంపు కొట్టట్లేదు, ఎందుకు వాసన పట్టట్లేదు, ఎందుకు చెడిపోవట్లేదు? ఇది ఆయన యొక్క మహిమను కనపరుచుకోవడానికి కొరకు. పరమ తండ్రి నీకు స్తోత్రం, పరమ తండ్రి నీకు స్తోత్రం. కాబట్టి ఆ విశ్రాంతి దినమును ఆచరించడము ద్వారా విశ్రాంతి దినము యొక్క ఘనతను, ప్రాముఖ్యతను మనము తెలుసుకొని ఆయన మాటకు లోబడి ఆయనకు విధేయులమై ఆయన యొక్క చెప్పిన ప్రకారం మనము జీవించినట్లయితే ఆయన నామానికి మహిమను మనము తీసుకొచ్చిన వారముగా ఉంటాము. ఇక్కడ పరమ తండ్రి మోషే ద్వారా రేపటి దినమున ఆయన తన మహిమను మీకు కనపరుస్తాడు. ఏ విధంగా కనపరచంటే 6 దినముల వరకు చెడిపోయిన ఆహారము ఆరో దినమున ఏడో దినమున చెడిపోకుండా కంపు కొట్టకుండా ఆ విధంగానే ఉంటూ వస్తుంటుంది. ఈ దినమున ఎలోహిం బిడ్డారా, సబ్బాత్ ఆహారమును మీరు భుజిస్తున్నారా? సబ్బాత్ ఆహారమును సిద్ధపరచుకుంటున్నారా? సబ్బాత్ ఆహారమును మీరు ఆరో దినమున సిద్ధపరచుకొని ఉంటుకుంటున్నారా? లేదు, ఆ దినము మాకు పాడైతుంది, చెడిపోతుంది, అది చలిదైతుంది, అది ఏ విధంగా మేము తినాలి అని మీరు సనుక్కొని ఎలోహిం యొక్క మాటకు లోబడక, విధేయులు కాక, ఎలోహిం యొక్క ఆజ్ఞకు విధేయులు కాక ఆయన యొక్క మహిమను దొంగిలిస్తున్నారా? కాబట్టి ఆయన అంటూ వస్తుంటున్నాడు, ఎలోహిం ప్రజలారా, నాకు రావాల్సిన మహిమ నేను ఇతరులకు చెందనీయను, నాకు రావాల్సిన మహిమ నేను తెచ్చుకుంటాను. యెషయా గ్రంథములో ఆయన మాట్లాడుతున్న మాట. అందుకే నేను మిమ్మలను ఈ దినమున శోధిస్తున్నాను, పరీక్షిస్తున్నాను. పరమ తండ్రి యొక్క మహిమ కార్యములు మనము చూడాలి అంటే సబ్బాతు దినమున ఆయన మాటకు లోబడి ఆయన మనల్ని సిద్ధపరచుకోమన్నవి సిద్ధపరచుకొని ఆరో దినమున వండుకోవాల్సిన వండుకొని వాటిని పోగు చేసుకొని ఏడో దినమున వరకు చూడండి, పరమ తండ్రి యొక్క మహిమను మీరు చూస్తారు, ఆయన కార్యములు చూస్తారు. కాబట్టి ఆయన మహిమా కార్యములు చూడడానికి కొరకే పరమ తండ్రి సబ్బాతు దినమును మనకిచ్చాడు సుమా. పరమ తండ్రి నీకు స్తోత్రం. పరమ తండ్రి కార్యములు మనము చూడాలి అంటే ఆయన మాటకు లోబడాలి. ఆయన మాటకు లోబడితే ఆయన మహిమ కార్యములు, ఆశ్చర్య కార్యములు మన జీవితంలో జరిగిస్తాడు సుమా. కాబట్టి ఆ విధంగా ఆయన యొక్క మహిమను గురించిన కార్యములు, ఒక్క కార్యము మన్నాను గురించిన శ్రేష్టమైన మాట.
పరమ తండ్రి రాయించి పెట్టిన మాట. కాబట్టి ఆ యొక్క వాసన కొట్టలేదు, కంపు కొట్టలేదు, చెడిపోలేదు ఆహారము. ఎందుకంటే ఆయన యొక్క వాక్కులో శక్తి ఉంది, ఆయన మాటలో శక్తి ఉంది. సృష్టిని కలగజేసిన తండ్రి, వాక్కు ద్వారా కలగజేసిన తండ్రి ఆ యొక్క అదే వాక్కు ద్వారా ఆరో దినమున సిద్ధపరచుకోండి, ఆరో దినమున సిద్ధపరచుకోండి, ఏ పని చేయకండి, ఈ దినమున దూర ప్రయాణం చేయకండి అని పరమ తండ్రి చెప్తే మనం ఏం చేస్తున్నామంటే ఆయన మాటకు లోబడక, ఆయనకు విధేయులము కాక, ఆయన సన్నిధి మనము సనుగుకొని అమ్మో ఏ విధంగా ఉంటుందిలే అని ఆహారం గురించి, సబ్బత్ ఆహారం గురించి భుజించకుండా ఇంకా అనేక మంది గృహాలలో ఆయన మహిమను గురించిన కార్యములు జరగట్లేదు అంటే ఆయన మాటకు లోబడట్లేదు సుమా. మీరు ఆయన మాటకు విధేయులు కావట్లేదు. అందుకే ఆ మహిమను మీరు దొంగలిస్తున్నారు. కాబట్టి మీ జీవితాలలో గొప్ప కార్యం జరగడం లేదు. కాబట్టి పరమతండ్రి అంటున్నాడు, నా మహిమను నేను మీకు కనపరిచేదను. నా మహిమను నేను కనపరచడానికి మీరు నా మాటకు లోబడండి, విధేయులు కాండి. కాబట్టి ఆరో దినమున సమకూర్చుకున్న, ఏడు దినానికి సమకూర్చుకున్న ఆహారము కంపు కొట్టకుండా, వాసన పట్టకుండా, చెడిపోకుండా ఉన్న ఆహారము నీ జీవితంలో, నా జీవితంలో కూడా అసాధ్యమైన దాన్ని పరమతండ్రి సాధ్యం చేయుటకు శక్తివంతుడు, బలవంతుడు. కాబట్టి ఎందుకు మనం సంకోచిస్తుంటాం, ఎందుకు మనము ఆలోచిస్తుంటాం? అందుకే ఆయన ఏమంటున్నాడంటే, నా నామం పెట్టబడిన వారందరినీ తెప్పించుము, యెహోషువ మెస్స రక్తంతో కడగబడి యెహోషువ మెస్స నామముతో ముద్రింపబడిన బిడ్డలారా, ఆయన మన కొరకు ఒక మహిమను సిద్ధపరిచాడు. ఆ మహిమను మనం పొందుకోవాలి అంటే మనం ఆయన నామానికి మహిమకరమైన జీవితాలు జీవించాలి. ఏ విధంగా జీవించిన వారమవుతామంటే ఆయన యొక్క ఆజ్ఞకు లోబడినప్పుడు, సబ్బాత్ అనే ఆజ్ఞకు లోబడినప్పుడు, దాని వెనకాల ఉన్న కట్టలన్నీ మనము అనుసరిస్తూ వెళుతూ వచ్చినప్పుడు, ఆయన తేజ మహిమ నిలిచి స్థలములో నుంచి ఆయన మాట్లాడుతున్న మాటకు మనం లోబడినప్పుడు ఆయన మహిమ మన హృదయాలలో, మన కుటుంబాలలో ప్రకాశింపబడుతుంది సుమా. ఆయన మహిమ మన కుటుంబాల్లో ప్రకాశింపబడాలంటే ఆయనకు భయపడాలి. కీర్తన 85:9 ఒక మాట అంటాడు, ఆయనకు భయపడు వారికి, ఆయనకు భయపడు వారికి ఆయన రక్షణ సమీపముగా ఉంది. ఆయనకు భయపడాలి, ఆజ్ఞకు భయపడాలి, కట్టడకు భయపడాలి. అమ్మో పరమతండ్రి యొక్క ఆజ్ఞ మనుషులు చూసినా చూడకపోయినా, మనుషులను మెచ్చుకోకపోయినా, ఈ యొక్క సహోదరులను మెచ్చుకోకపోయినా ఆయన ఆజ్ఞ నేను లోబడతా, ఆయన కట్టడను నేను నెరవేరుస్తా. అది పరమతండ్రి నీ భయమును చూస్తాడు. యెహోవా యందలి భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుస్తుంది, నిన్ను మహిమకు కారణముగా చేస్తుంది. కాబట్టి నువ్వు మహిమాశరీరంతో లేపబడాలి అంటే ఈ లోకంలో నువ్వు ఆయన మహిమ కొరకు జీవించాలి. అదే ఆయన ఆజ్ఞకు లోబడి సబ్బాత్ దినమును ఘనముగా ఆచరించు. ఆ విధంగా ఒక్కొక్క ఆజ్ఞను నువ్వు అనుసరించుకుంటూ వెళ్ళు. ఆయన మహిమ నువ్వు కనులారా చూస్తావు. అప్పుడు ఆయన నిన్ను మహిమపరుస్తాడు, మహిమా కిరీటమును నీకు ధరింపజేస్తాడు. అటు విధంగా పరమతండ్రి మనల్ని నిలిపి ఉంచి తన యొక్క రాకడ కొరకు సిద్ధపరిచి ఆయన మనల్ని నిలబెట్టుకొనును గాక. ఆమేన్.